హలో అండి, welcome back to our channel Six of Wands. ఈరోజు మీ పైన అండ్ మీ పర్సన్ పైన అసలు ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. మీ రిలేషన్లో ఏదైనా ప్రోగ్రెస్ ఉందా, స్టక్ ఎనర్జీస్లో ఉన్నారా, అండ్ అసలు నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Personal readings, reunion remedies, gem stones, crystals, rudrakshalu, vastu pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా మీరు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసెస్. సో ఈ రీడింగ్ మీరు ఎవరి కోసం చూస్తున్నారో వాళ్ళ పేరు తలుచుకోండి three to seven times or three to nine times, ఎందుకంటే ఎనర్జీస్ ఇక్కడ కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి అప్పుడు. ఓకే, సో మీ పర్సన్ మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో చూస్తున్నారు. అంటే ఒక nurturing, caring person, financially independent person. మీరు మేబీ ఒక బిజినెస్ ఉమెన్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా జాబ్ చేస్తున్న లేడీ అయి ఉండొచ్చు. ఇది feminine energy, divine feminine energy. Okay, so video చూస్తున్న వాళ్ళలో చాలామంది ఈ ఎనర్జీస్కి రిలేటెడ్ అయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని ఈ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని. అండ్ మీ పర్సన్ రీసెంట్లీ ఏదో బిట్రేయల్కి గురయ్యారు. ఓకే, అంటే ఎవరో మీ పర్సన్ని చీట్ చేయడం కానీ, రిలేషన్షిప్స్ ఏదైనా బ్రేకప్ అవడం కానీ, ఫైనాన్షియల్గా ఏదైనా లాస్ జరగడం కానీ జరిగింది మీ పర్సన్ విషయంలో. అండ్ మీ పర్సన్ విషయంలో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా మీ రిలేషన్కి వాల్యూ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ డే డ్రీమింగ్ అనేది చేస్తున్నారు మీ పర్సన్ మీ విషయంలో. రీసెంట్ పాస్ట్లో తనకి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యుయేషన్ ఫేస్ చేసి వచ్చిన పర్సన్ లాగా తెలుస్తుంది ఇక్కడ with seven of swords. So మీ దగ్గర మీకు కమ్యూనికేట్ చేయాలి మీతో, అండ్ మీ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు ఈ పర్సన్. ఓకే, సో ఇది eight of wands energy. Lightning స్పీడ్తో సడన్లీ కమ్యూనికేషన్ వస్తుంది, మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి, ఎవరైతే నో కమ్యూనికేషన్లో ఉన్నారో వాళ్ళు. అండ్ సడన్ డెసిషన్స్ కూడా ఏవో తీసుకోబోతున్నారు మీ పర్సన్ మీ రిలేషన్షిప్కి సంబంధించి. తన లైఫ్లో చాలా టాక్సిక్ రిలేషన్స్ ఉన్నాయి, చాలా టాక్సిక్ పీపుల్ ఉన్నారు. తన్ని హోల్డ్ బ్యాక్ చేస్తున్నది తన టాక్సిక్ రిలేషన్స్. సో ఆ రిలేషన్స్ అన్నిటినీ కట్ చేసుకుని తన లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి, డెవలప్మెంట్ అనేది కనిపించాలి తన లైఫ్లో కూడా అని తన ఏజ్ గ్రూప్ వాళ్ళందరితో కూడా తను కంపేర్ చేసి చూసుకుంటున్నారు మీ పర్సన్ ఇక్కడ. ఓకే, సో నేను ఇప్పుడు ఎవరి కోసం చెప్తున్నాను అసలు మీ లైఫ్లో ఈ పర్సన్ ఎవరు, ఎవరి కోసం మనం మాట్లాడుతున్నాం ఇక్కడ? రీబర్త్, డెత్ రీబర్త్ కార్డ్, ఒక న్యూ లైఫ్ అయితే చూడాలి అనుకుంటున్నారు మీ person. Okay, death followed by Hierophant. Okay, so ఈ పర్సన్ ఎవరు అంటే ఒకప్పుడు మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలని ఈ పర్సన్ని మీరు అడిగి ఉంటారు. బట్ ఈ పర్సన్ సడన్లీ ఇంకెవరినో తన లైఫ్ పార్ట్నర్గా సెట్ చేసుకుని మిమ్మల్ని సడన్లీ మిమ్మల్ని గోస్ట్ చేసిన పర్సన్ ఈ పర్సన్. ఓకే, సో కొన్ని మంత్స్ మీరు కూడా సెపరేషన్లో ఉన్నారు, బట్ సడన్లీ మీకు తర్వాత reunion అనేది జరిగింది. సో ఆ పర్సన్ కోసం నేను ఇక్కడ చెప్తున్నా. అండ్ ఇంకా మీ పర్సన్ మీ దగ్గర సీక్రెట్స్ అనేవి దాచిపెడుతున్నారు, సీక్రెట్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నారు. అండ్ కొన్ని ఇల్యూజన్స్ కూడా కనిపిస్తున్నాయి మీ పర్సన్కి. అండ్ చాలా సాడ్నెస్ కూడా కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్లో. కెరీర్ ఫోకస్డ్ ఉన్నారు మీ పర్సన్. అండ్ మీ ఇద్దరిది ఒక డీప్ లవ్. మీ పర్సన్ మీ దగ్గరికి అపాలజీతో రావచ్చు. అండ్ మీ పర్సన్ మీకంటే ఏజ్లో చిన్నవారై ఉండొచ్చు. అండ్ మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. క్యాస్ట్, రిలీజియన్, స్టేటస్, ఎడ్యుకేషన్ ఇవ ఇలాంటివన్నీ కూడా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. దేంట్లోని కూడా మీరు మీకు సిమిలారిటీస్ అనేవి లేవు ఇక్కడ. సో ఈ పర్సన్ త్వరలోనే మీకు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మీకు ప్రపోజల్ ఇవ్వాలి అని చూస్తున్నారు. ఎవరైతే reunion ఆల్రెడీ అయ్యారో అండ్ ఆల్రెడీ కనెక్షన్ మళ్ళీ స్టార్ట్ అయిందో, మీ ఇద్దరి మధ్య రిలేషన్ స్టార్ట్ అయిందో మళ్ళీ reunion అయిన తర్వాత, సో వాళ్ళది ఒక డివైన్ కనెక్షన్ అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది మీకు. ఏంజల్స్ అండ్ యూనివర్స్ మీకు సపోర్టింగ్గా ఉన్నారు. అండ్ ఆర్కేంజల్ మైకెల్ మీ పర్సన్కి చాలా సపోర్టింగ్గా ఉంటూ తనని ఒక మంచి దారిలో తీసుకెళ్తున్నారు, గైడ్ చేస్తున్నారు మీ పర్సన్కి. అండ్ స్పయింగ్ జరుగుతుంది ఇక్కడ, spying and stalking with fake accounts.
ఇది మీ పర్సన్ అకౌంట్స్ని స్టాక్ చేస్తున్నారు ఎవరో, అండ్ మీ పర్సన్ మీ అకౌంట్స్ని, సోషల్ మీడియా అకౌంట్స్ని స్పై చేస్తున్నారు with fake accounts. Page of wands, me person ఇక్కడ కెరీర్ ఫోకస్డ్ ఉన్నారు అండ్ మిమ్మల్ని ఒక క్వీన్ ఎనర్జీస్లో చూస్తున్నారు. మిమ్మల్ని ఒక క్వీన్లా చూసుకుంటున్నారు తన లైఫ్లో. అండ్ తను ఒక ఏంటంటే నేను ఇందాక చెప్పాను చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి మీకు మీ ఇద్దరి మధ్య అని. సో తను మీకంటే కొంచెం తక్కువ స్టేటస్లో ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ ఆ స్టేటస్ కూడా కవర్ చేసుకోవడానికి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. విత్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ మనకి ఏం చెప్తుందంటే universe something ray third party influence అయితే ఉంది మీ పర్సన్కి ఇక్కడ. సో తన తన రీసెంట్ పాస్ట్లో తను ఫేస్ చేసిన ఇష్యూ థర్డ్ పార్టీ ఇష్యూ కూడా ఉంది. Okay, heart break situation and కొన్ని డిసగ్రిమెంట్స్ కూడా ఉన్నాయి తన లైఫ్లో. అండ్ ఇప్పుడు reunion అనేది అయింది, రికన్సిలేషన్ అయింది మీ ఇద్దరి మధ్య. అండ్ మీ పర్సన్ మీతో తన ఫ్యూచర్ చూస్తున్నారు. ఓకే, మీతో ఫ్యూచర్ చూస్తున్నారు అండ్ న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని ఒక నైన్ ఆఫ్ పెంటికల్స్ క్వీన్లా చూస్తున్నారు. మీరు ఒక abundant person, nurturing, caring person. మీరు చాలా సపోర్టింగ్గా ఉంటారు మీ పర్సన్కి, ఒక మదర్లీ లవ్ అనేది ఇస్తున్నారు. అండ్ చాలా విషయాల్లో మీ పర్సన్కి ధైర్యం చెప్తున్నారు. సో మీలాంటి పర్సన్ తను మీలాంటి పర్సన్ని తను ఇంకెక్కడా చూడలేదనమాట. తన లైఫ్లో చూసిన వాళ్ళందరిలో కంపేర్ చేసి చూసుకుంటే మీరు సెపరేట్ ఎనర్జీస్లో ఉన్నారు, ఒక క్వీన్ ఎనర్జీస్లో ఉన్నారు. ఓకే, సో అందుకే మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు ఇక్కడ. ఇది మేష, సింహ, ధనుసు రాశులు, మిథున, కుంభ, తులారాశులు వాళ్ళకి ఎక్కువ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, and within next month చాలామందికి రీయూనియన్స్ అయితే అవుతాయి. ఓకే, నియర్ ఫ్యూచర్లో మీ పర్సన్ లైఫ్లో ఏం జరగబోతుంది? మీ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, బట్ మిమ్మల్నే తన మెయిన్ ఆప్షన్గా, మెయిన్ పర్సన్గా చూస్తున్నారు, ఒక లైఫ్ పార్ట్నర్గా. మీరు తన లైఫ్లో రావడం తను చేసుకున్న అదృష్టం, మీరు తనకు ఒక యూనివర్స్ తనకి ఇచ్చిన గిఫ్ట్ అన్నట్టుగా చూస్తున్నారు. అండ్ చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్ ఇంకా.
అండ్ కొంతమంది మీ పర్సన్ పైన జెలసీతో ఉన్నారు. అండ్ ఎవరైతే టాక్సిక్ పీపుల్ తన లైఫ్లో నుండి వాక్ అవే చేశారో వాళ్ళు మీ పర్సన్కి ఏదో ఒక బ్యాడ్ జరిగితే బాగుండేది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ అందరితో కలిసి ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ ఇక్కడ రివర్స్ ఉంది. మేబీ థర్డ్ పార్టీ వాళ్ళు అయి ఉండొచ్చు. మీ పర్సన్కి ఏదైనా బ్యాడ్ జరిగితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. Yes, queen of wands energy ఎంత క్లారిటీ వచ్చింది చూసారా మనకి. ఇక్కడ బ్లాక్ క్యాట్ ఎనర్జీస్ ఉన్నాయి. అంటే ఈ పర్స్ ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది మీ పర్సన్ పైన. అండ్ ఈ థర్డ్ పార్టీ వాళ్ళే మీ పర్సన్కి ఏదో ఒకటి హర్ట్ చేసే విధంగా అండ్ ఏదో ఇంకేదైనా విధంగా బాధ పెట్టడానికి చూస్తున్నారు. ఓకే, సో యూనివర్స్ మీ పర్సన్కి ఇచ్చే సలహా ఏంటి? యూనివర్స్ మీ పర్సన్కి ఇచ్చే సలహా ఏంటి అని అంటే తన విషెస్ అన్నిటినీ మేనిఫెస్ట్ చేసుకోమని చెప్తుంది ఇక్కడ మన మీ పర్సన్కి. తన మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా ఫుల్ ఫుల్ఫిల్ అవుతాయి, తన డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి, మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా నిజమవుతాయి త్వరలో. ఎందుకంటే ఇవి ధర్మబద్ధమైన మేనిఫెస్టేషన్స్ కాబట్టి అవి నిజమవుతాయి. ఎస్, మీ పర్సన్ తనకి తన లైఫ్లో ఉన్న టాక్సిక్ రిలేషన్స్ నుండి వాక్ అవే చేస్తున్నారు. వద్దు ఆ రిలేషన్స్ అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి నిమిషం తనని బాధ పెట్టే విధంగా ఉన్నది కాబట్టి ఆ రిలేషన్ ఆ రిలేషన్ కట్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యారు. అండ్ మీ వైపు వస్తున్నారు మీ పర్సన్. సో ఇప్పుడు ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ అనేవి మీ మీద ఎలా ఉన్నాయనేది చూద్దాం. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి మీరు అసలు ఎఫర్ట్స్ పెడుతున్నారా లేదా వెయిట్ చేస్తున్నారా? మీరు ఎఫర్ట్స్ అండ్ మీ ఫోకస్ మొత్తం మీ ఫైనాన్సెస్ పైన ఉంది. <laughs> మీరు ఒక బిజినెస్ పర్సన్ అయి ఉండొచ్చు. ఎస్, బిజినెస్ పర్సన్ మీరు. సో మీ ఫోకస్ మొత్తం మీ కెరీర్ పైన, ఫైనాన్సెస్ పైన ఉంది. సో మీరు మీ రిలేషన్షిప్ మీద ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు టైం అంటే, మీరు కామ్గా ఉంటూ వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ తీసుకునే యాక్షన్ వరకు. మీ పర్సనే తన యాక్షన్ తీసుకుంటారు, నెక్స్ట్ స్టెప్ నేను వేయనవసరం లేదని చూస్తున్నారు. బట్ మీ పర్సన్తో మీకు reunion అనేది జరిగింది.
సో మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. సో అందుకే మీ పర్సన్కి మీరు ఒక క్వీన్ లాగా కనిపిస్తున్నారు ఇక్కడ. Nurturing, caring, abundant and independent person, ఒక మదర్లీ కేర్ ఇచ్చే పర్సన్. ఓకే, మీరు చూడటానికి కూడా చాలా అట్రాక్టివ్గా అయితే ఉంటారు ఇక్కడ. ఓకే, ఈ రీడింగ్ చూసే వాళ్ళల్లో. అండ్ మీకు ఒక జస్టిస్ అనేది చేయబోతుంది యూనివర్స్. అండ్ మీ లైఫ్లో జస్టిస్ అనేది జరగబోతుంది. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేశారో అదంతా నిజం అవ్వబోతుంది త్వరలో. అండ్ మీ కనెక్షన్ ఒక డివైన్ కనెక్షన్, ఆర్కేంజల్ గాబ్రియల్ మీకు ప్రొటెక్షన్గా ఉంటూ మిమ్మల్ని కూడా ఒక ప్రాపర్ గైడెన్స్ ఇస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు కూడా పేషెన్స్తో మీ పర్సన్తో కలిసి లైఫ్ లీడ్ చేయడానికి పేషెన్స్తో వెయిట్ చేయమని ఇక్కడ మనకి ఏంజల్స్ అండ్ యూనివర్స్ చెప్తున్నారు మీకు. ఓకే, ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది మీ లైఫ్లో, మీ రిలేషన్లో, మీ కెరీర్లో కెరీర్లో అన్నిట్లో కూడా మీకు ప్రోగ్రెస్ అనేది చూస్తారు. అండ్ ట్రావెల్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, అండ్ మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ఎఫర్ట్స్ పెడుతున్నారంటే ఇక్కడ మీరు ఎఫర్ట్స్ పెట్టట్లే, మీ పర్సన్ ట్రై చేస్తున్నారు చాలా. సో మీ లైఫ్లో కూడా ఏదో ఒక రఫ్ ఫేస్ అనేది నడుస్తుంది. మేబీ మీకు కూడా ఏదైనా ప్రాబ్లమ్స్తో మీరు మీ లైఫ్ని లీడ్ చేస్తుండొచ్చు ప్రజెంట్. సో నియర్ ఫ్యూచర్లో అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుందనేది చూద్దాం. నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అంటే ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు కూడా. మేబీ మీరు మీ పర్సన్తో సెపరేట్ అయి ఉండొచ్చు, లేదా కొంతమంది డివోర్స్ కేసెస్ డివోర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు. ఓకే, సో మీరు ఇక్కడ హార్ట్ బ్రేక్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు, చాలా సాడ్నెస్ కనిపిస్తుంది. అండ్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది మీ లైఫ్లో. చాలామందికి కమ్యూనికేషన్ అయితే కూడా లేదు, నో కమ్యూనికేషన్, నో Contact సిచ్యువేషన్లో ఉన్నారు చాలామంది. బట్ మీరు ఒక high priestess energy, queen of pentacles, queen of empress energy. So spiritual person, మీరు స్పిరిచువల్ పర్సన్, స్పిరిచువల్ గ్రోత్ కనిపిస్తుంది ఇక్కడ మీకు. అండ్ ఒక independent and abundant person, healing energies కూడా చాలా ఎక్కువే ఉన్నాయి మీకు. ఓకే, సో అందుకే మిమ్మల్ని ఒక డిఫరెంట్ పర్సన్లా చూస్తున్నారు మీ పర్సన్. అండ్ మీ వైపు అట్రాక్ట్ అవ్వడానికి రీజన్స్ ఏంటంటే ఇవన్నమాట. మీ దగ్గర హీలింగ్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. సో మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మీతో మాట్లాడినప్పుడు, మీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు మీ పర్సన్.
బట్ ఆ విషయం చాలా లేట్గా తెలుసుకున్నారు after heart break situation. Queen of Cups ఎనర్జీలో ఉన్నారు. ఎన్ని క్వీన్స్ ఎనర్జీస్ వస్తున్నాయో మీకు. మీది ఒక చాలా పవర్ఫుల్ ఎనర్జీ అనేది తెలుస్తుంది ఇక్కడ. డివైన్ ఫెమినిన్ ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి మీలో. Okay, financially stable person, emotionally available person, emotionally కూడా స్టెబిలిటీ ఉన్న పర్సన్. అండ్ మీరు మీ పర్సన్ థాట్స్ మీ మిమ్మల్ని చాలా ఓవర్వెల్మింగ్ చేస్తున్నాయి. అంటే పదే పదే మీ పర్సన్ గుర్తు రావడం మీకు, అండ్ మీరు చాలా సాడ్నెస్లోకి వెళ్ళిపోవడం అలాంటివి జరుగుతున్నాయి. ఈవెన్ దో reunion అయినా కూడా మీరు కమ్యూనికేషన్ అనేది ఇంకా చాలా స్లోగానే జరుగుతుంది మీ ఇద్దరి మధ్య. అండ్ మీ పర్సన్ అండ్ మీరు కూడా కలిసి ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఒక two three times or four times మీరు కలిసి ఉండొచ్చు లాస్ట్ టూ త్రీ మంత్స్లో. ఓకే, అంటే reunion మేబీ ఆగస్ట్లో జరిగి ఉండొచ్చు మీకు ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళకి. బట్ స్టిల్ సాడ్నెస్తో ఉన్నారు మీకు, ఎందుకంటే మీరు ఎక్స్ ఎక్స్పెక్ట్ చేసింది ఇంకా రాలేదు మీ పర్సన్ దగ్గర నుండి. అంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు, జగ్లింగ్ ఎనర్జీస్లో మీ పర్సన్. సో ఈ థర్డ్ పార్టీ రిలేషన్ నుంచి కంప్లీట్గా బయటికి రాలేదు మీ పర్సన్, అందుకే మీరు ఇంకా సాడ్నెస్లో ఉన్నారు. ఎస్, సో సడన్ చేంజెస్ అయితే రాబోతున్నాయి మీ లైఫ్లో. సో మీ పర్సన్ మీ వైపు రాబోతున్నారు. సడన్లీ అవన్నీ వదిలేసి ఆ టాక్సిక్ రిలేషన్స్ మీ వైపు వస్తారు, మీతో ఒక న్యూ లైఫ్ అనేది అనేది స్టార్ట్ చేస్తారు. ఎయిట్ ఆఫ్ వాండ్స్ లైట్నింగ్ స్పీడ్తో వస్తుంది. కమ్యూనికేషన్ లేని వాళ్ళకి ఇక్కడ కమ్యూనికేషన్ కూడా రాబోతుంది. Next eight days or eight hours కూడా ఉంటాయి కొంతమందికి, ఎయిట్ వీక్స్ పట్టొచ్చు కొంతమందికి. అండ్ సడన్ డెసిషన్స్ తీసుకుంటారు మీ పర్సన్, అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తన ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అనేవి చెప్తారు. చాలా ప్యాషనేట్ ఎనర్జీతో ఉన్నారు మీ పర్సన్, అవన్నీ కూడా మీకు త్వరలోనే ఎక్స్ప్రెస్ చేస్తారు. Passionate energies, passionate feelings. And మీరు మీ లైఫ్లో పబ్లిక్ రికగ్నిషన్ అనేది ఉంది ఆల్రెడీ, అండ్ ఇంకా అది డెవలప్ అవుతుంది. అండ్ నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ మీరు పబ్లిక్లో. అండ్ ఈ ఏదైతే మీరు సక్సెస్ అనేది వెయిట్ చేస్తున్నారో ఆ సక్సెస్ అనేది రాబోతుంది త్వరలో. Yes, emperor energy. మీరు మీ కనెక్షన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మీ పర్సన్కే వదిలేశారు. మీ పర్సన్ ఒక ఇమ్మెచ్యూర్ మైండ్తో ఆలోచించేవారు ఇది వరకు, బట్ ఇప్పుడు ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ లాగా ఆలోచిస్తున్నారు. అండ్ మీకు ఏ విషయంలో అయితే మిమ్మల్ని బాధ పెట్టారో అవన్నీ తను ఆ ప్లేస్లో తనుంటే ఎంత బాధపడేవారో అనేది కూడా ఇమాజిన్ ఇమాజిన్ చేసుకుంటున్నారు మీ పర్సన్. అందుకే మిమ్మల్ని ఏ విషయంలోని కూడా బాధ పెట్టకూడదని డిసైడ్ అయ్యారు. బట్ ఇప్పుడు చాలా మెచ్యూరిటీతో ఆలోచిస్తున్నారు అన్ని విషయాలు.
మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తే ఎలా ఉంటుంది, మీతో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా ఒప్పించాలి, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నారు మీ పర్సన్. సో మీ పర్సన్ ఈ రిలేషన్ని త్వరలోనే నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. With Emperor and Empress card మనకి ఇక్కడ ఇది ఒక ఆస్పిషియస్ సైన్ అనమాట. యూనివర్స్ మీకు ఇచ్చిన కన్ఫర్మేషన్ అనమాట. మీ రిలేషన్షిప్కి సక్సెస్ అనేది ఉంది అని చెప్తుంది మనకి ప్రతి రీడింగ్లో. నేను నిన్న చేసిన రీడింగ్స్లో కూడా ఎంపరర్ అండ్ ఎంప్రెస్ కార్డ్స్ వచ్చాయి. సో మీది ఒక divine feminine and divine masculine connections, energies, powerful divine energies మీవి. Soulmate connection, past life connection. So near ఫ్యూచర్లో మీ మీ లైఫ్లో ఏం జరగబోతుందనేది చూసాం చూసాం బట్ మీ యూనివర్స్ మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటో చూద్దాం. యూనివర్స్ మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే సెవెన్ ఆఫ్ కాయిన్స్. మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెట్టారో రీసెంట్ పాస్ట్లో అదంతా కూడా ఇప్పుడు హార్వెస్టింగ్కి రెడీగా ఉంది. మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు అని యూనివర్స్ మీకు ఇక్కడ అడ్వైజ్ ఇస్తుంది. ఓకే, నెక్స్ట్ ఏం జరగాలో అదంతా కూడా మీ పర్సన్ చూసుకుంటారు అని మీకు యూనివర్స్ ధైర్యం చెప్తుంది. Okay, so behind the deck me energies ఇవి. మేబీ ఈ ఎనర్జీస్ కుంభరాశి, తులారాశి, మిథున రాశి వాళ్ళవి అయి ఉండొచ్చు. ఈ రెజనేట్ ఈ రీడింగ్ రెజనేట్ అవుతుంది వాళ్ళకి ఎక్కువ. సో మీ పర్సనే మీ లైఫ్లో మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్తారు. అన్ని ప్రాబ్లమ్స్ తనే సాల్వ్ చేస్తారు మీ పర్సన్. బట్ స్టిల్ మీరు స్టక్ అండ్ స్టేగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారు. Okay, reunion, six of cups, my way or highway అన్నట్టు ఉన్నారు మీరు. అంటే ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందని మీకు ఎలాగో తెలుసు. సో యాక్షన్ తీసుకోవాల్సింది మీ పర్సనే ఇక్కడ. ఇంకా మీరు ఎంత ట్రై చేస్తారు, మీరు చాలా ఎఫర్ట్స్ అయితే పెట్టారు, పెట్టి ఇంకా ఇప్పుడు ఎఫర్ట్స్ అంతా మీరు మీ కెరీర్ పైన పెడుతున్నారు. ఓకే, సో ఇప్పుడు ఛానల్ మెసేజెస్ చూద్దాం. మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటి అనేది చూద్దాం. Gossiping, hope, Confusion. Okay, so మీ పర్సన్ ప్రజెంట్ ఏమనుకుంటున్నారంటే మీ రిలేషన్కి పబ్లిక్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఫీల్ అవుతున్నారు, మీకోసం ఏమని గాసిపింగ్ చేసుకుంటున్నారు, అంటే ఏమని చెప్పుకుంటున్నారు సమా సమాజంలో అనేది కూడా ఆలోచిస్తున్నారు. అండ్ హోప్ అనేది ఉంది మీ రిలేషన్కి, ఇంకా మీ పర్సన్ మూవ్ ఆన్ అవ్వలేదు అండ్ మీరు ఎప్పుడు మూవ్ ఆన్ అయ్యే ఆలోచన కూడా రాలేదు మీకు. ఓకే, అండ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇంకా మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో, మీ పర్సన్ ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ సిచ్యువేషన్లో ఉన్నారో, క్రాస్ రోడ్లో నిలబడినట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో చాలా కన్ఫ్యూజన్ అనేది కనబడుతుంది. సో సిచ్యువేషన్కి సంబంధించి చాలా అన్క్లియర్ ఉన్నారనమాట. క్లారిటీ అనేది లేకుండా ఉంది మీ పర్సన్ లైఫ్లో. బట్ ఇంకా చాలా పేషెన్స్తో అయితే ఉన్నారు. విత్ మనకి టెంపరెన్స్ కార్డ్ అంత పేషెన్స్తో ఉన్నారు అని అంటే నిజంగా ఏంజిల్స్ గైడెన్స్ వల్లనే మీ పర్సన్ అండ్ మీరు ఇంకా అలా పేషెన్స్తో అనేది ఉన్నారు. ఓకే, సో ఇప్పుడు మీ ఛానల్ మెసేజెస్ చూద్దాం. Time, unworthy, secrets. Okay, so మీరేమనుకుంటున్నారంటే మీ పర్సన్ ఏదో లేట్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు, మీరు టైం అంతా వేస్ట్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే ఏంటంటే యాక్షన్ తీసుకోవట్లేదు మీ పర్సన్, ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు. సో సరైన టైంలో సరైన యాక్షన్ తీసుకుంటే కానీ ఈ రిలేషన్ ముందుకెళ్ళదు అనేది మీ నమ్మకం. అండ్ మీ పర్సన్కి మీరు కరెక్ట్ కాదేమో, మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్స్ ఉండ డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి మీ పర్సన్కి మీరు కరెక్ట్ కాదేమో అని మీరు అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ మీకంటే బెటర్ పర్సన్ అని మీరు నమ్ముతున్నారు. అండ్ సీక్రెట్స్, మీరు చాలా సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్కి మీకు మధ్య. మనకి కార్డ్స్లో కూడా సీక్రెట్స్ కా కార్డ్ వచ్చింది ఇక్కడ. సో సీక్రెట్స్ అన్నీ కూడా త్వరలో మీరు రివీల్ చేస్తారు మీ పర్సన్కి. ఓకే, ఈ సీక్రెట్స్ దేనికి సంబంధించినవి అంటే ఇక్కడ ఫైనాన్సెస్కి సంబంధించిన సీక్రెట్స్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య, ఇంకా అంతకంటే వేరే సీక్రెట్స్ ఏమీ లేవు. ఓకే, సో ఇవి మీ ఛానల్ మెసేజెస్ మీ పర్సన్కి. సో ఇక్కడ మనకి లక్కీ నెంబర్ వచ్చి సెవెన్. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు ట్వంటీ వన్ ట్వంటీ వన్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే రీడింగ్లో మీకు ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఇది నా ప్రతి రీడింగ్లో చెప్తూనే ఉన్నాను. బట్ అయినా కూడా పాయింట్ అవి నెగిటివ్ కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. మీరు చెప్తూనే ఉన్నారు నా లైఫ్లో ఏం జరగట్లేదు. మీ లైఫ్లో ఏం జరగకపోతే మీరు పర్సనల్ రీడింగ్ చూపించుకోండి, మెయిన్ ప్రాబ్లం ఎక్కడుందో చూపించుకోండి. ఓకే, అండ్ నేమ్ కరెక్షన్స్ ఎవరికన్నా కావాలి అనుకుంటే న్యూమరాలజీ ప్రకారం వాళ్ళు కూడా నాకు ఇదే నెంబర్కి Contact చేయండి. And baby names, new born baby names కూడా కావాలనుకుంటే నాకు మీ బేబీ డీటెయిల్స్ పంపిస్తే నేను నేమ్ సెట్టింగ్ అనేది చేసిస్తాను మీకు. కావాలనుకున్న వాళ్ళు నాకు Contact చేయండి. నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఓకే, సో రీడింగ్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. And Six of Wands channel subscribe చేసుకోండి. Sharing love and light.